సూర్యాపేట జిల్లా తుంగతుర్తి నియోజకవర్గ పరిధిలోని తిరుమలగిరి మండలంలో జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ అభిమానులు బైక్ ర్యాలీ చేపట్టారు. అనంతరం కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా దుబ్బాక అశోక్ మాట్లాడుతూ జనసేన పార్టీ అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ ని 70,354 ఓట్ల మెజార్టీతో గెలిపించిన పిఠాపురం ప్రజలకు మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో తుంగతుర్తి నియోజకవర్గం నాయకులు శోభన్, యాకస్వామి, యోగేందర్, లోకేష్, సాయి, అరుణ్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మన అభిమాన నాయకుడు, జనసేన పార్టీ అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారు మొట్టమొదటిసారిగా అసెంబ్లీలోకి అడుగుపెట్టబోతున్నారు. దాని ఫలితంగా రాబోయే రోజులలో మన తెలంగాణలో కూడా జనసేన పార్టీని ఇంకా ఎక్కువ అభివృద్ధి చేసి కొంచెం పెంచాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఎన్నో 10 సంవత్సరాల నుంచి మన నాయకుడు మన కోసం కష్టపడి ఆ కిట్టు కానీ అది కానీ ఎంతో చేస్తుండు, కానీ ఎవరికి తెలియదు. ఇవన్నీ ఇప్పటి నుంచి మన తెలంగాణలో ప్రతి ఒక్కరూ జనసేన నమ్ముకొని మీకు అన్ని విధాల ఆదుకుంటూ ముందుకు జనసేన పార్టీ ముందుకు తీసుకుపోతున్న మన పార్టీ పవన్ కళ్యాణ్ అధ్యక్షుడికి మరొకసారి అసెంబ్లీలో అడుగుపెట్టినందుకు శుభాకాంక్షలు తెలుపుతున్నాము. ఇప్పటి నుంచి ప్రతి ఒక్క అభిమాని కూడా జనసేన పార్టీ కార్యకర్త లెక్కనే ఉండాలి. రాబోయే రోజుల్లో మనకు మంచి భవిష్యత్తు ఉంటుందని నేను కోరుకుంటున్నాను.